మాట్లాడతా ప్రజా ప్రతినిధులే ఇక్కడ గెల్పాట కార్యకర్తకు విలువ లేదు కార్యకర్తను పట్టించుకునే నాయకులు లేడు ప్రతిదీ కూడా కార్యకర్త మీద క్షేమంలే మొన్న ఓటమి చదివిది ఇట్లా ఉన్న కార్యకర్తలు కూడా సేవలు కూడా మా యొక్క అవసరం లేదు ఇది నేను కామన చాం గుండె ధైర్యంలోనే నేను ఉద్యంలో పాలువన్నని చెప్పుకున్నాను ఉద్యమంలో పాలుగను నేను బాధగలని నా మీద కేసులు ఉన్నాయి నా మీద కేసులు ఉన్నాయి నన్ను ఇంక్వైర్ చేసుకోండి నేను ఉద్యమం చేసిన మాకు విలువ లేదు మాకు విలువ లేదు పాలైంది ఏ ఓటమి మీరు మాకు విలువ ఇస్తలేరు పార్టీ ఇప్పుడు గెలుపు ఇప్పుడు ఇప్పుడు గెలుపు కొరకే ఇప్పుడు మళ్ళా ఎంపీ గెలుపు కొరకే ఈ సమావేశాలు ఈ ఆర్బాటలు మేము ఉన్నావా మొన్న మొన్న అసెంబ్లీ ఎలక్షన్ మేము పని చేస్తామంటే మాకు ఎవరు అప్పుడు చెప్పలే కార్పొరేటర్ చేస్తాడ కార్పొరేటర్ ఎంత చేస్తారా ఒక కార్పొరేటర్ చెప్తే దీనిలో ఉండే ఓట్ల పడతాయా మేము నాయకులం కాదా మాకు ఈ బీజేందుకు బీజీ పెట్టినప్పుడు మనం గుర్తు పెట్టుకోవాలి